ఒక భక్తుడు అమెరికా నుంచి ఒకరు భగవానుని చూడాలని ఇంత దూరము వచ్చారు. వచ్చి భగవాన్ ముందు 3 గంటలు కూర్చుని వెళ్ళిపోయినారు. వారికి మళ్ళీ తిరిగి వచ్చే ఉద్దేశం లేదు. నేను అడిగాను భగవాన్ని, అదేమిటి అన్ని వేల మైళ్ళు మీకోసం వచ్చి ఆయన 3 గంటల సేపులో వెళ్ళిపోయినారు, ఏం తెలుసుకున్నారు అని. భగవాన్ అన్నారు, ఆయన ఓ అవసరం వల్ల వచ్చారు, నా దర్శనం చేసుకున్నారు, నేను ఆయన దర్శనం చేసుకున్నాను, ఆయన వచ్చిన అవసరం తీరింది, ఇక్కడే పడుండాలని ఏముంది? భగవాన్కి ఆయన ఆశ్రితులకి మధ్య ఏం జరుగుతుందో వారిద్దరికీ తెలియవలసిందే గాని ఎవరికి తెలుస్తుంది? ఎవరి స్థితిని బట్టి వారికి అనేక విధాల ఆయన అనుగ్రహం లభించింది. ఆయన అనుగ్రహాన్ని అర్థించిన వారికి భగవాన్ ఉపదేశాలు మామూలు సూత్రవాక్యాలు కావు, ధర్మబోధలు కావు. అట్లా అయితే ఆయన చెప్పిన బోధలు చిన్న పుస్తకం రాస్తే చాలు, వేరే మళ్ళీ ఆయనను ప్రశ్నించవలసిన అవసరం ఉండదు. ఎవరి స్థితిని, అవసరాన్ని, యోగ్యతను, స్వభావాన్ని బట్టి వారికి జవాబు చెప్పేవారు. ఒకరికి చెప్పింది అందరికీ వర్తిస్తుందనుకోవడం పొరపాటు. ఆయన వారి సందేహం తీర్చడంతో ఆయన చెప్పినట్టు వారు చేస్తే భగవాన్ అనుగ్రహం వారిలోనే ఉండేది. ఒక పరిస్థితిలో ఒకే ప్రశ్నకు వారి నుంచి వేరువేరు జవాబులు, ఒకదానికొకటి విరుద్ధమైనవి వచ్చేవి ఆ మనసులను బట్టి. అట్లాగే ఒకసారి కన్నప్ప అనే ఒక గుడ్డి భక్తుడు వచ్చారు భగవాన్ దగ్గరికి. ఆ వచ్చిన కన్నప్ప సంగతి, కన్నప్ప గురువు సంగతి చెబుతూ, భక్తి కీర్తనలు ఈయన పాడితే విన్నారా, మనుషులకి పగలో రాత్రో తెలియకుండా పోతుంది అన్నారు భగవాన్. అయితే వారు కొంచెం పాడకూడదా అని అడిగాను. కన్నప్ప అరుణగిరినాథన్ తిరుపుగళ్ పాడారు. ఎంతో మధురంగా ఉన్నాయి. ఆయన భక్తి వల్ల అందరికీ కళ్ళ వెంబడి దారలుగా నీళ్ళొచ్చాయి. తన్మయులమైపోయినాం. ఇంతలో భోజనానికి గంట కొట్టారు. భగవాన్ మోకాళ్ళు రాసుకుని మెల్లగా లేచారు. ఎంత గొప్పగా పాడారు, ఏమి గానం, ఏమి భక్తి అన్నాను నేను. అంతేనేమిటి, అతను ఎవరినంటే వారిని అనుకరించి చూపగలడు అంటూ హాలు గుమ్మం దాటి బయటికి వెళ్ళి వెనక్కి తిరిగి నా వంక చూసి, అవును చాలా బాగా పాడారు, అది సరి, కానీ అదంతా మనకెందుకు, దాంట్లో పడ్డామా దాంట్లోనే కొట్టుకుపోతాం, మళ్ళీ తెప్పరిల్లి బయటపడడం కష్టం అన్నారు.
ఇంకోసారి అరవింద ఆశ్రమం నుంచి ప్రసిద్ధ గాయకులు దిలీప్ కుమార్ రాయ్ వచ్చి అద్భుతంగా పాడుతున్నారు భగవాన్ ముందు. మళ్ళీ భోజనానికి గంట కొట్టారు. దిలీప్ గారు వాయిద్యం కింద పెట్టి లేచి చేతులు జోడించి భగవాన్తో, నేనేమీ యోగ సాధన చెయ్యలేదు, వేదాంతమూ ఎరుగను, నాకు చేతనైనదంతా ఈ పాట. నా హృదయం భావోద్రేకంతో ఈ గానంలో కలిసి ఈశ్వర పాదాలని అందుకోవాలని చూస్తుంది. నాకేమన్నా ఆశ ఉందా స్వామి? నాకు ఉన్నదల్లా ఈ కాస్త భక్తి, అది పాట రూపానే కలుగుతుంది నాకు అన్నారు. దానికి భగవాన్, ఆహా చాలునే, అది తీసుకుపోతుంది గొప్ప స్థితికి అన్నారు. నేను ఆ మాటలు తర్జుమా చేసి చెప్పాను. అది విని రాయిగారికి ఎంతో ధైర్యం వచ్చినట్లయి తిరిగి తిరిగి భగవాన్ పాదాలకు ప్రణమిల్లారు. హాలు దాటి బయటకు వెళ్ళిన తర్వాత భగవాన్ నా వైపు తిరిగి, భక్తి జ్ఞానానికి తల్లి, ఆ మాట ఆయనతో చెప్పు అన్నారు. నేను ఇంగ్లీష్లో చెప్పగానే దిలీప్ గారు పొంగిపోయి తిరిగి తిరిగి భగవాన్ పాదాలకి ప్రణమిల్లారు. కన్నప్ప విషయంలో ఆ భక్తి మనకు వద్దని హెచ్చరించారు. రాయిగారికి ఆ భక్తి చాలు, ఇంకేం అక్కర్లేదన్నారు. ఎవరికేది సులభ మార్గమో భగవాన్ తెలుసుకుని సూచించేవారు. ఒక సమయంలో పరిస్థితులలో ఒకరికి చెప్పిన ఉపదేశం అందరికీ గాని ఇంకొకరికి గాని వర్తించి తీరుతుందని భావించడానికి లేదు. వేదాంత వాక్యాలు తప్ప భగవాన్ ఇంకేం చెప్పలేదని, ఎవరు ఏ కష్టంలో ఉండి అడిగినా నీవెవరో తెలుసుకో అని మాత్రమే చెప్పారని అనుకుంటారు. ఆశ్రమం పోస్టాఫీస్ తెరిచిన కొత్తలో ఆ డిపార్ట్మెంట్లోనే పెద్ద ఆఫీసర్ ఒక ఆయన, ఆయన భార్య వచ్చారు హాల్లోకి. వారికి ఒక్కడే కొడుకు. అతను చచ్చిపోయినాడు. అతన్ని చాలా ప్రేమించాం. అతను పోయినప్పటి నుంచి ఆనందమంటే ఎరుగం, శాంతి లేదు. ఇట్లా గతిలేక తిరుగుతున్నాం. మాకు ఒక్కటే కోరికే, మా మమకారం ఎట్లాంటిదంటే వచ్చే జన్మలోనైనా మా అబ్బాయిని చూస్తామా అని అడిగారు. హాలులో అందరూ నవ్వారు. ఆ నవ్వు విని ఆ వచ్చిన ఆయన లేచి నుంచుని, నాకు ఆశ్రమాలు, మహాత్ములు, ఆ మర్యాదలు ఇంతవరకు అట్లాంటి వాడితో పరిచయం లేదు. నేనేమన్నా తప్పు మాట్లాడానో ఏమో తెలీదు, క్షమించండి అన్నారు. వెనక్కి ఆనుకుని కూర్చున్న భగవాన్ ఆ మాటలు విని లేచి కూర్చున్నారు.
తండ్రి, కొడుకు, జన్మ వీటికి అర్థం సరిగా తెలుసుకోండి. ముందు ఆ సంగతులు తెలుసుకుంటే తరువాత వచ్చే జన్మ సంగతి చూసుకోవచ్చును అన్నారు భగవాన్. ఆ వచ్చిన ఆయన, భగవాన్ నాకు ఇవన్నీ తెలియవు, నాకు అక్కర్నూ లేదు, వైరాగ్యము జ్ఞానము ఇవన్నీ నాకు పట్టవు, నాకు ఇది చెప్పండి చాలు, అంతకన్నా మీ నుంచి నేనేం కోరటం లేదు, వచ్చే జన్మలో నా కొడుకుని చూస్తానా అన్నారు. ఆ మాట విని భగవాన్ ఇంకా ముందుకు జరిగి చేతులు పైకెత్తి ఆయనకు బాగా నిశ్చయమయ్యేట్టు, ఆహా, తప్పకుండా చూస్తావు, ఈ జన్మలో నీ కొడుకుని నువ్వు చూసినంత ప్రత్యక్షంగా వచ్చే జన్మలోనూ చూస్తావు అన్నారు. ఆ మాటకి ఆయన కరిగిపోయి పొంగిపోయి, అంతే భగవాన్ నాకు కావలసింది అంటూ భగవాన్ పాదాలకి ఒకటే ప్రణామాలు చేసి వెళ్ళిపోయినారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను, భగవాన్ అట్లా చెప్పారేమిటి, అదెట్లా జరుగుతుంది అని అడిగాను. ఏం చెయ్యను, అట్లా చెప్పకపోతే వాళ్ళ విశ్వాసం పునాదులతో కదిలిపోతుంది అన్నారు. కానీ నాకింకా సందేహం పోలేదు. అందుకు భగవాన్ నన్ను భగవద్గీత తెమ్మని దాంట్లో ఓ శ్లోకం చూపి చదవమన్నారు. దాని తాత్పర్యం ఇది: ఎవరి అర్హతను బట్టి వారికి జ్ఞానమివ్వాలి. సిద్ధం కాని వారికి వేదాంతం బోధిస్తే అసలు వారి విశ్వాసమే నాశనమవుతుందని. ఒకసారి హాల్లోకి కొత్తగా చేసిన దేవతా ఊరేగింపు విమానం తెచ్చిపెట్టారు భగవాన్ ముందు. కొంతసేపు అట్లా ఉంచి తీసుకుని వెళ్ళారు. ఏమిటది అని అడిగాను నేను భగవాన్ని. అదా, అది తెలీదా, ఊరేగింపుకి విమానం. గుళ్ళో తల్లి విగ్రహాన్ని ఊరేగిస్తారట గుడి చుట్టూ అని కొంతసేపుండి, అంతేకాదు ఓ ఛత్రం చేయిస్తున్నారు అన్నారు. ఛత్రమా? ఛత్రమేమిటి? అరుణాచలేశ్వరుడికి ఊరేగింపులో పట్టరు, అట్లాంటిది ఇక్కడ గుళ్ళో విగ్రహానికి పట్టడానికి. చిన్నస్వామికి తల్లి అంటే పిచ్చి, అన్నీ ఎట్లా జరగాలో అట్లా జరుగుతాయి, మనం చూస్తూ ఉందాం అన్నారు. పూర్వం భగవాన్ తల్లి చచ్చిపోయినప్పుడు భగవాన్ అన్నారు, దీన్ని అంటే ఆ శరీరాన్ని చీకట్లో తీసుకుని పోయి ఏ సందడి లేకుండా, ఎవరికి తెలియకుండా, ఎవరిది కాని నేల చూసి దాంట్లో గుంట తీసి దాంట్లో పారేసి తెల్లారకముందే వచ్చేయండి.
కొండ మీద నుంచి శవాన్ని కిందికి దించారు. ఎక్కడ పాతాలా అని చాలా చర్చించారు. ఇంతలో ఊళ్ళో తెలిసింది. అందరూ వచ్చారు, స్థలం చూశారు, పాతి పెట్టారు. ఒకరు మర్నాడు సమాధి కట్టించారు, ఇంకోరు అన్నం అది వండి పెట్టారు, ఇంకోరు బేదలకు అన్నదానం చేశారు. ఇట్లా 10 రోజులు అడావిడి జరిగింది. అదంతా చూసి చిన్నస్వామి రోజు కొండ దిగి రావడం, సమాధిని పూజ చేయడం, నైవేద్యాలు పెట్టడం ప్రారంభించారు. ఆయన వెంట అందరూ దిగడం. కొన్నాళ్ళకి భగవాన్ కూడా దిగారు. భగవాన్ రోజు దిగడం ఎక్కడం ఎందుకని గావును ఒకరోజు అక్కడే కూర్చున్నారు. ఒకరు ఆయనకి నీడగా ఓ పందిరి వేశారు. అది మొదలు ఆశ్రమం ఏర్పడడం. దానికే అన్నారు భగవాన్ ఓసారి, ఎవరికీ తెలియకుండా పాతేసి తెల్లారే లోపల గప్పు చెప్పును వచ్చేయమన్నాను. కానీ ఏది ఎట్లా జరగాలో అట్లా జరుగుతుంది. చూడండి ఎన్ని కట్టడాలు లేచాయో రహస్యంగా శవాన్ని పాతిపెట్టిన చోట అని. ఆశ్రమంలో ఈ గుడి కట్టేటప్పుడు మధ్యలో డబ్బు అయిపోయింది అని అన్నారు. వెంటనే డబ్బు కావాలి. ఆ సమయంలోనే ఆశ్రమానికి చమన్లాల్ యోగి అనే ఆయన బాంబే నుంచి కొత్తగా వచ్చారు. ఆయన చూసి చిన్న స్వామి, గుడికి ఒక్క 50,000 రూపాయలు కావాలి కనుక నువ్వు నేను పోయి జమన్లాల్ బజాజ్ని చూసి అడిగి ఆ 50,000 తీసుకుని వద్దాం. నన్ను నువ్వు ఆయనకి పరిచయం చేయాలి, బయలుదేరమన్నారు. చమన్లాల్ యోగి గారికి ఆ ప్రపోజల్ ఏమాత్రం ఇష్టంగా లేదు. కొత్తవాడు, మొహమాటం, గతి లేక సరేనన్నాడు. చిన్నస్వామి గారు పెట్టి పక్కా సర్దుకున్నారు. కానీ భగవాన్తో చెప్పాలి కదా, అదోటి అడ్డం. చిన్నస్వామి ఎప్పుడూ భగవాన్ ఎదుటపడి మాట్లాడరు, ఎవరి చేతనో కబురు పంపుతూ ఉంటారు. నన్ను పిలిచి తన ప్రయాణం సంగతి భగవాన్తో చెప్పమన్నారు. ఇటువంటి విషయం నేనెట్లా చెప్పను, మీరు కూడా నాతో రండి అన్నాను. ఆ ధైర్యం కూడా లేకపోయింది ఆయనకి. కొంతమందిని పోగు చేసుకుని మధ్యాహ్నం భగవాన్ ఒంటరిగా విశ్రమిస్తున్నప్పుడు గుంపుగా వెళ్ళాం. భగవాన్ ఎక్కడో చూస్తున్నారు. నుంచున్నాం అట్లానే, మా వంక చూడలేదు భగవాన్. ఒకరికొకరు మీరు చెప్పండి, మీరు చెప్పండి అనుకున్నాం. చివరికి మౌనస్వామి చెప్పారు. భగవాన్ చాలాసేపు మాట్లాడలేదు. మళ్ళీ నుంచున్నాం అట్లానే. చివరికి భగవాన్, నా పేర ముష్టి ఎత్తవద్దని ఇదివరకే చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెబుతున్నాను. ఉన్నదాంతో తృప్తి పడండి. అయింది అవుతుంది, కానిది కాదు.
ఇప్పుడు మీరు వెళ్ళి డబ్బుకి యాచిస్తే ఆ ఇచ్చేవారు అడగరా, స్వామివారి ఆజ్ఞ తీసుకునే మీరు యాచిస్తున్నారా, వారు మీకు ఉత్తర్వు ఇచ్చారా అని? అప్పుడేం చెప్పదలుచుకున్నారు అని అడిగారు. చమన్లాల్ యోగికి చాలా మంచి సందు దొరికింది. మీరు అడగమన్నారని చెబితే తప్ప ఒక్క కానీ రాదు అన్నారు. ఇంకేం చేస్తారు? అట్లా నుంచుని మెల్లిగా జారుకున్నారు చిన్నస్వామి. ప్రయాణం ఆగిపోయింది. అటు తర్వాత భగవాన్ అన్నారు, జరిగిందంతా ఈయన యాచన వల్ల జరిగిందా? ఎట్లా జరగాలో అట్లా జరుగుతుంది, ఎవరి ప్రయత్నం వల్ల ఏదీ జరగదు అని. ఎవరినీ అడగకుండానే ఆ డబ్బు రానూ వచ్చింది. గుడి పూర్తయింది. ఒకసారి భగవాన్ కొండ దిగి వస్తూ ఉండగా ఆయన వెంట ఉన్న కుక్క కొండ మీద ఉడతను పట్టబోయింది. భగవాన్ ఆ కుక్కను కర్రతో అదిలించబోయి కర్ర జారి బ్యాలెన్స్ తప్పి పడిపోయినారు. కాలర్ బోన్ విరిగిపోయింది. డాక్టర్లు వారిని నెల రోజులు కదలనివ్వలేదు. ఆ రోజే ఆయనను భోజనాల హాలు దాకా నడవనిచ్చారు. ఆయన మధ్యాహ్నం భోజనమై బయటకు వచ్చే సమయంలో నేను వెంకట్రామయ్యర్ వెళ్ళి నమస్కరించాం. ఏమిటి అని అడిగారు. మేము స్కందాశ్రమం వెళ్ళి వస్తాం, అనుజ్ఞనిమ్మని అడిగాం. సరి సరి అని ఆయన వెంట ఉండి పరిచర్య చేసే రంగస్వామితో విస్ట్ఫుల్ ఈగర్నెస్తో మనం కూడా వెడదామా అన్నారు భగవాన్. ఆ మండుటెండలో ఇంకా కాలర్ బోన్ సరిగా అతుక్కొని భగవాన్ కొండపైకి. రంగస్వామి హడలిపోయినాడు. స్వామి ఎట్లా, తమకింకా నయం కాలేదు, పైగా చాలా నీరసంగా ఉన్నారు. భగవాన్ మా వంక చూసి నన్ను కూడా తీసుకుపోరా అని అడిగారు నిస్సహాయుడైన పిల్లాడి మల్లె. భగవాన్, మీరు వెంట వస్తానంటే ఆ అదృష్టాన్ని కాదనేవాడుంటాడా? కానీ మీ దేహస్థితి అసలు ఎట్లా రాగలరు అన్నాను. నన్ను వెంట తీసుకుపోరట అన్నారు జాలిగా భగవాన్ రంగస్వామితో. నేను వెంకట్రామయ్యర్ స్కందాశ్రమానికి కొండనెక్కుతున్నాం. వెనక్కి తిరిగి చూస్తే రంగస్వామి, భగవాన్. మీతో కాదు అన్నాడు రంగస్వామి. రోజు భగవాన్ కొండ మీదకి పెడతారు, కానీ ఆ వెళ్ళడం కూడా డాక్టర్లు ఒప్పుకోలేదు. భోజనశాల దాకా మాత్రం వెళ్ళడానికే వారు పర్మిషన్ ఇచ్చింది. కానీ ఈరోజు కొండ మీదకి మామూలుగా వెళ్ళినట్టే వెడుతున్నారు గావును అనుకున్నాం.
త్వరలో మా దోవలు చీలిపోయినాయి. మేము మలుపు తిరగగానే రంగస్వామి మా వెనక పరిగెత్తుకుని వచ్చి కిందికి వెళ్ళి హాలులో భగవాన్ విశ్రమించగానే, నేను వస్తాను, మీరు వెళ్ళకండి, ఇక్కడ ఎక్కడన్నా ఆగి నా కోసం చూడండి అని చెప్పి పరిగెత్తుకుని వెళ్ళిపోయినాడు. మేము కొంత దూరం ఎక్కి ఓ నీడ చూసుకుని కూర్చున్నాం. గంట దాటింది, రంగస్వామి రానేలేదు. ఇంతలో స్కందాశ్రమంలో కావలి ఉండే సాధు కోసం ఆశ్రమం నుంచి కొండపైకి భోజనం తీసుకుని వెళ్ళే అతను కనపడ్డాడు. అతన్ని అడిగాను, ఎవరన్నా వెనక వస్తున్నారా అని. ఎవరూ రావటం లేదు అన్నాడు. కానీ అతని మాటలు నమ్మకస్తంగా లేవు. అతన్ని ఆపి గుచ్చి గుచ్చి అడిగేప్పటికీ విస్పర్లో చెప్పాడు, రంగస్వామి వెంటరాగా భగవాన్ కొండపైకి వస్తున్నారని. భగవాన్ ఈ ఎండలో వెంకట్రామయ్యని అక్కడే కూర్చోమని నేను కిందికి పరిగెత్తాను. భగవాన్ ఎండలో అలసిపోయినారు, చెమటలు కారుతున్నాయి. కొండరాళ్లపైన కూలబడి చేతులతో పాకుతున్నారు. గులకరాళ్ళు, పగిలిన రాళ్ల కొనలు ఆయన పాదాల్ని అరచేతుల్ని చీలుస్తున్నాయి. నెల రోజులు నడకలేక నడక అలవాటు తప్పి అవస్థపడుతున్నారు. ఇంకా పచ్చిగా ఉన్న మెడ బొమికతో ఏం చేయడం? వద్దు, కిందికి వెడదామంటే వారు వినలేదు. నేను రంగస్వామి చెరోపక్క పట్టుకుని మెల్లిగా ఎక్కించాం. చివరికి 3 గంటలకి స్కందాశ్రమం చేరుకున్నాం. భగవాన్ అలిసి ఆయాసంతో అక్కడ అరుగు మీద సొమ్మసిల్లి బోర్లా పడుకున్నారు. అక్కడ ఓ వడ్డె అతను గోడలకి సున్నాలు అవి వేసి ఆశ్రమాన్ని శుభ్రం చేస్తున్నాడు. అతను వచ్చి భగవాన్కు నమస్కరించి, ఎంత పుణ్యదినం, కరుణామూర్తి భగవాన్ కొండపైకి వచ్చి నాకు దర్శనమిస్తున్నారు అన్నాడు. భగవాన్కి ఏమన్నా తాగడానికి ఉంటే ఆయన తెప్పరిల్లుతారని మాకు ఉంది. కానీ అక్కడేం దొరుకుతుంది? ఒడ్డె అతను కొండ దిగి కిందకు పోయి ఏమన్నా తీసుకుని వస్తానన్నాడు. కానీ భగవాన్ అతన్ని ఆపి, నీ ముంతలో ఏమీ కూళ్ళు లేవా అన్నాడు. కూళ్ళు అంటే అంబలి. అతను వెళ్ళి ఆ ముంతలో చూస్తే ఏమీ మిగలలేదు. మధ్యాహ్నమే తాగేశాడు. ఎండి పక్కలకు అంటుకున్న కోళ్లని నీళ్లలో తడిపి కడిగి తెప్పించుకుని ఆ నీళ్లు భగవాన్ తాగి తెప్పరిల్లారు.
కింద ఆశ్రమంలో 3 గంటలకి భగవాన్ హాలు తలుపులు తెరిచారు. భగవాన్ లేరు. 4 దిక్కులకి మనుషులు పరిగెత్తారు. వాళ్ళలో ఒకరు స్కందాశ్రమానికి వచ్చి చూసేటప్పటికీ భగవాన్ మాకు పూర్వకాలం తాను ఈ ఊళ్ళో భిక్ష ఎత్తుతున్న సంగతులు చెప్తున్నారు. ఆ రోజుల్లో నాకు లోకానికి చక్రవర్తి నడిపించేది. చేతిలో ఓ మూకుడైనా లేకుండా నడిచేవాణ్ణి రోడ్ల వెంట. ఎవరన్నా ఏమన్నా పెడితే చేతుల్లోనే పోయించుకుని తాగటం, తినడం. తాగిన చేతిని జుట్టుకు రాసుకుని హాయిగా నడిచిపోతూ ఉంటాను. ఈ ఊళ్ళో నేను తిరగని వీధి లేదు. అందరూ పెట్టేవారా? నేను ఎప్పుడు వస్తానా అని కొందరు భిక్షను దాచి నా కోసం కాచుకుని ఉండేవారు. కొందరు ఏమన్నా మిగిలితే పెట్టేవారు. కొందరు నీకేమిరా బలిసి దుక్కలాగున్నావు, పో కూలి చేసుకో అని తరిమేవారు. మీకేం కష్టం అనిపించేది కాదా భగవాన్? నాకేం కష్టం, ఒకటే నవ్వుతూ వెళ్ళిపోయేవాణ్ణి. వచ్చి భగవాన్ని చూసిన అతను ఆశ్రమంలో చెప్పడానికి కిందికి వెళ్ళాడు. మళ్ళీ ఆ ఒడ్డు అతను వచ్చి పొంగిపోతున్నాడు భగవాన్ వచ్చారని. ఎప్పుడు కిందికి వెళ్ళి వచ్చాడో బొరుగులు శనగపప్పు అవి తెచ్చి మాకు పెట్టాడు. నీకోసమేరా వచ్చాను, నీ ప్రార్థనే నన్ను లాక్కొచ్చింది అన్నారు భగవాన్. ఇతని ప్రార్థన ఆ ఎండలో భగవాన్ని అంత కష్టపెట్టి తీసుకొచ్చింది కొండపైకి. అతని ప్రార్థన ఏమిటి అని అడిగాను భగవాన్ని. మీకు తెలీదా అని ఆ కథనంతా చెప్పారు భగవాన్. ఆశ్రమంలో కడుతున్న గుడి ముందు భగవాన్కి కొత్త హాలు కడుతున్నారు. 4 రోజుల కిందట ఆ హాలు మండువాకి 4 గొప్ప స్తంభాలు లేపారు. వాటికి పూజ ఆనాడు. డాక్టర్ల అనుజ్ఞతో భగవాన్ని తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టాడు స్థపతి ఆ స్తంభాల ముందు. చాలా గుంపు వచ్చారు. ఆ గుంపులో ఉన్నాడు మన కథానాయకుడు ఈ ఒడ్డు అతను. స్తంభాల పూజ అయిన వెనక భగవాన్ లేచి వెడుతూ ఉండగా అనుకున్నట్ట ఇతను, ఈ హాలు కట్టేవాళ్ళు గొప్పవారు, వీరు చేసిన పని తను చూడడానికి భగవాన్ వచ్చారు. కొండపైన స్కందాశ్రమంలో చేసే నా పని, నా శ్రద్ధ భగవాన్ ఎట్లా చూస్తారు? భగవాన్ కొండ మీద ఈ ఆశ్రమానికి వచ్చి ఎన్నో ఏళ్ళయింది, ఎందుకు వస్తారు అని ఈ కథనంతా చెప్పి భగవాన్ వెళ్ళి చూశారు అతను చేస్తున్న పని.
మళ్ళీ వచ్చి భగవాన్ మాతో అన్నారు, ఆశ్రమానికి నన్ను పిలుచుకుపోవడానికి కబురు వస్తుంది, మనం పోవద్దు, రాత్రి కూడా ఇక్కడే ఉందాం. 1 గంటకి చంద్రోదయం అవుతుంది. అప్పుడు మెల్లిగా ఊళ్ళోకి కొండ మీద నుంచి దిగి కొత్తగా సున్నాలు కొట్టించిన కోవెల గోపురాన్ని వెన్నెట్లో చూసి ఆశ్రమానికి చడీ చప్పుడు కాకుండా పోయి చేరుకుందాం. ఇదంతా బళ్ళోంచి తప్పించుకున్న కుర్రాళ్ల కాన్స్పిరసీ వలె మాట్లాడారు. భగవాన్తో ఉండడం కన్నా ఏం కావాలి మాకు? కానీ భగవాన్ కొండ మీద ఉన్న వార్త తెలిసి ఆశ్రమం, ఆశ్రమం పెద్దలు, ఆడవాళ్ళు, పిల్లలు అందరూ చేరుకున్నారు పైకి. సాయంత్రం 6ంటికి పెద్ద గుంపు. మాకు చాలా డిసప్పాయింట్మెంట్ అయింది, మా రాత్రి ప్రోగ్రాం భగ్నమైపోతుందని. వచ్చిన భక్తుల్ని మేం వెళ్ళమంటున్నాం, కానీ ఆడవాళ్ళు పిల్లలు ఎవరూ కదలలేదు. చీకటి, పులులు, తోడేళ్ళు, పాములు, రాత్రికి తిండి లేకపోవడం, ఎన్ని చెప్పినా ఎవరూ కదలరు. చీకటి పడుతుంది, పాములు ఉంటాయి వెళ్ళండి అన్నాను. మా దీపం ఇక్కడ ఉండగా మాకు చీకటేమిటి అంది మొదలియారు గారి భార్య రుక్మిణమ్మగారు. ఏం మాట్లాడడం, ఇంకా లాభం లేదని భగవాన్ లేచారు. ఊరి వైపు కొండ దిగాం. గుంపంతా, ఊరి వాళ్లంతా చుట్టూ చేరారు. రాత్రి 9 అయింది ఆశ్రమం చేరుకునేప్పటికీ. ఒక రాత్రి భోజనాల దగ్గర భగవాన్ విస్తట్లోనే వాంతి చేసుకున్నారు. వెంటనే లేచి వెళ్ళిపోయినారు. అప్పుడే నేను రైలు దిగి భగవాన్ దర్శనానికి హాలులోకి వెళ్ళాను. నన్ను చూడగానే భగవాన్ మామూలు కుశల ప్రశ్నలు లేకుండానే, చూశావా ఏం జరిగిందో, వంటింటో విస్తర దగ్గరే వాంతి అయిపోయింది, నేను ఆపుకోలేకపోయినాను, ఎంత అసహ్యం, అక్కడ భోజనం చేసే వారందరికీ ఎంత ఇబ్బంది కలిగిందో, ఇట్లాంటి పని అయింది అన్నారు దీనంగా. నేనన్నాను, ఇట్లాంటప్పుడు ఏదన్నా పుల్లటిది నీళ్లలో నిమ్మరసమో నారింజ రసమో కలిపి తాగితే మంచిదంటారు. నాకెవరిస్తారు ఇప్పుడు నిమ్మకాయ నారింజకాయ, ఎవరు తీసుకొస్తారు అన్నారు నిస్సహాయంగా. ఏం లేవా అన్నాను పక్కన నుంచుని ఉన్న పరిచారకుడు కిష్టస్వామితో. మధ్యాహ్నం ఒకరు తీసుకొచ్చారు ఓ 12 నారింజ పళ్ళు, వాటిని స్టోర్ గదిలో దాచి ఉంటారు, తీసుకొస్తాను అన్నాడు. ఒక్కటి తీసుకునిరా, దాంట్లో సగం భగవాన్కి, సగంలో సగం కిష్టస్వామికి, తక్కింది రామచంద్రయ్యకి అన్నారు భగవాన్. కిష్టస్వామి వెళ్ళి 3 నారింజ పళ్ళు తెచ్చాడు. భగవాన్ చూడలేదు. ఒకటి కోసి భాగాలు పంచారు. నాకు నా మొక్క ఇవ్వగానే నేను, ఇదేమిటి భగవాన్, నాకు పండులో 3 వంతులు రావాలి అన్నాను. ఏమి? అతను 3 పళ్ళు తీసుకుని వచ్చాడు.
ఆ రెండు పళ్ళు తీసుకుని మళ్ళీ పంచారు. ఆ రసం తాగి భగవాన్ సుఖమైన నిట్టూర్పుతో వెనక్కి ఒరిగి కళ్ళు మూసుకు పడుకున్నారు. వాంతి చేసుకుని వెళ్ళిన భగవాన్ ఏమైనారని గాని, వారికి ఏం అవసరమోనని గాని ఎవరికీ పట్టలేదు. భగవాన్కి మాత్రం తన వాంతి వల్ల ఎవరికేం ఇబ్బంది కలిగిందోనని ఆదుర్ద.